ప్రభువైన యేసు నామంలో అందరికీ శుభములు పలుకుతూ ఈనాటి న్యూ ఇయర్ థాట్స్ కొన్ని చెప్పుకుని బ్లాండీనా అనే హతసాక్షి గురించి నేను వివరించాలని కోరుకుంటున్నాను. దాని ముందుగా కొన్ని జీవిత సత్యాల్ని మరి ఆత్మీయ అనుభవాల్ని మనం చెప్పుకుందామండి. మరి నిజంగా చెప్పాలంటే కొత్త సంవత్సరంలో ప్రభు మనకి నూతన మనస్సు, ఒకటి సమూయేలు పది ఆరు, నూతన స్వభావం యెహెజ్కేలు ముప్పై ఆరు ఇరవై ఆరు, నూతన నియమాలు ఇస్తాడు అపోస్తల కార్యం పదకొండు తొమ్మిది, నూతన ప్రగతి మనకు కొలస్సీ మూడు రెండులో ఉంచాడు, నూతన విశ్వాసాన్ని ఇస్తాడు, నూతన ప్ర ప్రఖ్యాతి ఇస్తాడు, నూతన శక్తిని ఇస్తాడు. ఈ రకంగా మరి మనం ఒక విధంగా చెప్పాలంటే మరి ఆ మన బైబిల్లో చెప్పబడినటువంటి సంఘాల్లో మరి ఆ విశ్వాసం ఉంచిన సంఘం అట రోమా, మరి దెస్సలోనికలేమో అభివృద్ధి పొందిన సంఘం అట, ఫిలిప్పీ ఏమో విధేయత గల సంఘం, తర్వాత కొలసి ఏమో ప్రేమించే సంఘం, ఎఫెసి ఏమో నమ్మకస్తులైన సంఘం, తర్వాత కొల కొరింథియన్స్ ఏమో శరీర సంబంధమైనది, గలతీ ఏమో అవివేకమైన ఇది సంఘం. మనం మనం ఎటువంటి సంఘంగా ఉన్నామో ఒకసారి ఆలోచించుకుందాం. కొత్త సంవత్సరంలో మన ఇళ్ళు ఎలా ఉన్నాయో ఆలోచించుకుందాం. సువాసన గల ఇల్లుగా ఉండాలి, రక్షణ పొందిన ఇల్లుగా ఉండాలి, తీర్మానం చేసుకున్న ఇల్లుగా ఉండాలి, నీతిమంతుల ఇల్లుగా ఉండాలి, ఆశీర్వాదకరమైన ఇల్లుగా ఉండాలి, ఆతిథ్యం ఇచ్చిన ఇల్లుగా ఉండాలి, జ్ఞానముగా బుద్ధిగల ఇల్లుగా ఉండాలి, యథార్థంగా మరి జీవించేటువంటి ఇల్లుగా ఉండాలి, మరి ఆశ్రయం ఇచ్చే ఇల్లుగా ఉండాలి, మరి యోగ్యమైన ఇల్లుగా ఉండాలి, జ్ఞానం గల ఇల్లుగా కూడా ఉండాలి అన్నాను కదా. అయితే మరి కొన్ని చెట్లు నిదా నిటారుగా ఖర్జూరపు చెట్లు, ఈత చెట్లు అవి ఉంటాయి కదా, దాంట్లో ఒక భక్తుడు చక్కటి మాట ఆత్మీయ అర్థాలు ఇచ్చేది ఏంటంటే యోహాను ఒకటి ఇరవై మూడులో తిన్నని మార్గం గుండా పోవాలి, ప్రభు త్రోవను సరళం చేయాలి మనం, మరి మనం మనం ఆయన కొరకు సాక్షులుగా ఉండాలి, ఇరుకు మార్గంలో ప్రవేశించాలి, తిన్నని మార్గంలో తిన్నని మనసు ఉంచుకోవాలి. యోబు పదకొండు పదమూడు నీవు నీ మనసును తిన్నగా నిలుపునేడలా అని ఉంటుంది. మరి తిన్నని చూపు సామెతలు నాలుగు ఇరవై ఐదు, నీ కనురెప్పలో నీ ముందర సూటిగా ఉండాలి. తిన్నని నడక, ఆమె చక్కగా నిలబడి దేవుని మహిమపరిచింది. చక్కని మార్గము, మరి తిన్నని శ్రేష్టమైన చక్కని మార్గం బోధిస్తా అన్నారు. వంకర లేని యాకోబు ఇశ్రాయేల్లో ఏ వంకరతనం లేదన్నాడు. మరి తిన్నని మార్గం విడిచిన బిలాం గురించి కూడా చెప్పాడు. మనం తిన్నని మార్గంలో ప్రభు కొరకు జీవిద్దాం. మరి మరి ఈ కొత్త సంవత్సరంలో పది సూత్రాలు రోమా పది పదిహేడులో వినాలి, కీర్తనలు ఒకటి రెండులో ధ్యానించాలి, ప్రకటన ఒకటి మూడులో చదవాలి, రెండో తిమోతి రెండు ఏడులో ఆలోచించాలి, మరి యోహాను ఎనిమిది ముప్పై ఒకటిలో గ్రహించుకోవాలి, కొలసి ఒకటి ఏడులో నేర్చుకోవాలి, తర్వాత ద్వితీయోపదేశకాండ ఆరు ఏడులో ఇతరులకు నేర్పించాలి, రెండో తిమోతి నాలుగు రెండులో ప్రకటించాలి, రెండో తిమోతి ఒకటి పదమూడులో మరి గైకొనాలి. తీతుకు రెండు ఐదులో మనకున్న దాన్నే ఇతరులకు బోధించేవారిగా ఉండాలి. ఈ కొద్ది తలంపులు మనము నేర్చుకుంటూ కొత్త సంవత్సరం అనుభవంలోకి పోదాం. ఎంత చక్కటి ప్రామిసెస్ ఉన్నాయండి మనకి. మరి ఎన్నో సందేశాల్లో చక్కటి చక్కటి మాటలు వింటున్నాం. మరి యిర్మీయా ముప్పై ఒకటి నాలుగులో శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే దేవుడు, విడువక కృప చూపే దేవుడున్నాడు. ఎన్నటికీ కృషింపక నీటి నీళ్లు పారు తోటగా ఉంటావు, మరి సంతోషం ఇచ్చేవారిగా ఆదరిస్తా అన్నాడు. మరి ఉపకారాలు తెలుసుకొని తృప్తి పొందుతారని కూడా అన్నారు అక్కడ. విలాప వాక్యాల్లో ఏముందంటే అనుదినము తాజాగా మనపై వాత్సల్యం పుట్టుతున్నది అని కూడా మనకున్నది. ఈ రకంగా మరి ఇంకా చక్కటి వాక్యం ఏదంటే ద్వితీయోపదేశకాండం పదకొండు పన్నెండులో మీరు నది దాటి స్వాధీనపరుచుకున్న దేశం అంటే కొత్త సంవత్సరం, కొండలు లోయలు గల దేశం. ఒకసారి చెప్పాను, అది అద్భుతమైన ఆశీర్వాదాలు కొండలు, లోయలు అంటేనేమో మన లేములు కష్టాలు. మరి దేవుడైన రెండు మనకు తప్పదు, కలిమిలేములు కాబట్టి కొండలు అన్నారు కదా. యెహోవా లక్ష్య పెట్టు దేశం గమనించుకుంటాడు. నీ దేవుడైన యెహోవా కన్నులకు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఉంటాయి. పూర్ణాత్మతో మీ దేవుణ్ణి ప్రేమించాలి, కండిషనల్ అండి. మరి మరి ఆజ్ఞలు జాగ్రత్తగా వింటేనే అది అప్పుడు ఏమిస్తారు మనకి? తొలకరి కడవరి వర్షం దాని కాలాల్లో కాలంలో కురిపిస్తారట. బలిష్టమైన గొప్ప జనంగా అదే మనకు ఎదురైతే వాళ్ళని కూడా స్వాధీనపరిచేసుకొని అప్పుడు మన అడుగుపెట్టే స్థలం మనకిస్తారట. ఏ మనిషి మన మీద ఎదురవ్వకుండా నిలవకుండా చేస్తారట. అదే విధంగానే మరి మనం క్షేమం కొరకు ఎంతో మంది ప్రవక్తలను పంపి మనకు దీవెనకరంగా ఎన్నో ఉద్దేశాలు మనం నేర్పించారు కదా. మరి మనం వెనుకటే సిద్ధంగా ఉండాలి. మరి దివ్య వర్తమానాలు మనకి వస్తూ ఎంతో మంది ద్వారా మనం అంది అందించుకు అందుకుంటున్నాం. మరి ఎంత విలువైన వాక్యం, తేనె కంటే జుంటి తేనె ధారల కంటే రుచిగా ఉండే వాక్యాన్ని మరి నిజంగా కోరహపుత్రులు ఎంతో చక్కగా ఎన్నో వాక్యాలు చెప్పారండి. ఆసక్తితోనే వింటేనే మనం ఆరాధించుకుంటూ ఆయన మాటను వింటూ ఆచరించుకుంటూ సాగిపోవాలి. ఆరాధన, వ్యక్తిగత ఆరాధన, కృతజ్ఞత, మరి వాక్య బోధన ఇవన్నీ కూడా మనకి మన నిత్య జీవితంలో చాలా అవసరాలు. గృహ కూడికలు చెప్పుకుంటూ మనం పెట్టుకుంటూ దైవజనులు పిలిపించుకుంటూ ఇంట్లో సైతాన్ శక్తులను తరిమివేసుకునే ప్రార్థనలు, పాటలు మనకు ఉంచితే చాలా ఆశీర్వాదకరం అండి కొత్త సంవత్సరంలో. అది దేవుడు కోరుకుంటున్నాడు. అయితే మరి సామెతలు ఎనిమిది ముప్పై నాలుగులో అనుదినము నా ద్వారబంధం దగ్గర కాచుకొని, గడప దగ్గర కాచుకొని నా ఉపదేశాలు వినాలి. కనిపెట్టుకోవడం, కాచుకోవడం కూడా మనకు అవసరం. రెడీగా చెప్పారు. వారు అంతా ధన్యులు. ఈ లోకంలో బ్రతికేది స్వల్పకాలమే మనకు అందరికీ తెలుసు. అనుదినము రక్షణ సువార్త ప్రకటించాలి. అనుదినము ఆయనకు వాత్సల్యం ఉందన్నాం కదా. ప్రతిరోజు దేవుని దగ్గర కనిపెట్టి ఉపదేశం మనం వినాలి. మరి కీర్తన ముప్పై ఎనిమిదిలో నీవు మరి మరి నడవలసిన మార్గం బోధిస్తాను, మరి మన కనుదృష్టి మనపై ఉంచుతున్నాడు, కానీ దృష్టి ఉంచి ఆలోచన చెప్తా అన్నారు. అది ఆశీర్వాదకరమైన జీవితం ఇస్తా అన్నారు. సైతాన్ మనలో ఆ వాక్యాన్ని నిలవనీయకుండా మరి త్రోవ పక్కన పడిన పడిన విత్తనాల్లాగా తీసుకుపోయే పరిస్థితి రాకు రాకుండా మనం మరి గుండెల్లో సేద్యం చేయబడిన మగాణి పొలంగా మనం హృదయాలను సిద్ధపరచుకొని వాక్యాన్ని అందుకోవాలి. మరి మరి మంచి త్రోవ తెలియచేస్తా అని చెప్పారు కదా. ఇక్కడ ఇంకొక ఇంకో తలంపు ఉందో మనకి కొత్త సంవత్సరంలో. కీర్తన నలభై రెండు ఒకటిలో దుప్పి నీటి వాగుల కొరకు ఉండే తపన మనలో ఉండాలి. దేవుని కొరకు ఆశ కలిగి ఉండాలి. నా ప్రాణము మరి దర్శించాలని ఆశిస్తుందని చెప్పారు. నీ కొరకు నేను ఎదురు చూస్తున్నా అన్నాడు. బాబా మనం వినటానికి మనం ఇష్టపడితే ఆయన చెప్పటం ఆపడండి. దేవుడు మనకి జీవంగా దేవుని దర్శించాలి, ఆయన సన్నిధిలో కనబడాలని కోరుకుంటున్నాడు. మందిరానికి రాలేని స్థితిలో ఉంటే ఇంట్లోనే సన్నిధి వెతుక్కోండి, ప్రార్థించండి, పాటలు పాడుకోండి, మరి ఎంతో కుటుంబంతో కలిసి ఆరాధించుకోవడం నేర్చుకోండి. నేను ఒక మాట అన్నాడు, నేను దేవుని సన్నిధికి ఎప్పుడు వచ్చేదను? ఎర్లీగా రావాలి, లేటుగా వస్తాం, ఎంతో టైం వేస్ట్ చేసుకుంటున్నాం. ఎంతో గొప్ప ఆసక్తి ఉంటేనే గొప్ప దీవెనలు మనకు వస్తాయి. ఆధ్యాత్మిక జీవితంలో ఎదుగుదల మనకుందా? మనకు ఆయన స్వరూపంలో కదా మార్చబడుతున్నామా? ముప్పై నాలుగులో వచనంలో కోరహ పుత్రులు మరి వాళ్ళు మరి కన్నీటితో పశ్చాత్తాపడి ముఖదర్శనం చేస్తా ఉన్నారు. ఆయన ఆరాధించే సమయం మరి మరి హృదయాలన్నీ కరిగిపోయినాయి అని చెప్పి జ్ఞాపకం అన్నీ చేసుకున్నారు. పాత రోజులు, పాత సంవత్సరంలో మనం విడ్కోలు చెప్పేసుకున్నాం. మరి ఆత్మలో సత్యంతో ఆరాధించడానికి సిద్ధపడిపోయాం. ఇమ్మానుయేలుగా మనతో ఉన్నాడు. ఇంతవరకు యెహోవా మనకు సహాయం చేశాడు, ఇంకా తోడుగా ఉంటాడు. రోజు ఆనంద ప్రవాహంలో ఆస్వాదించే రీతిగా కృపతో మనల్ని కాపాడుతున్నాడు. హబక్కూకులు ఎంత చక్కగా చెప్పాడు, సంవత్సరం జరుగుతుండగా కార్యాలు నూతన పరిచే దేవుడు మనకున్నాడండి. కొత్త వింత పాతది రోత అంటారు కదా, కొత్తదనం కోసం ఎప్పుడు కోరుకుంటాం. ప్రసంగి ఏమన్నాడు మరి సూర్యుడు ప్రసంగిలో మరి సొలొమోను ఏమన్నాడు? సూర్యుడు ఉదయిస్తాడు, అస్తమిస్తాడు, కొత్తదనం ఏంటి? నదులన్నీ కలిసి సముద్రంలో కలుస్తాయి, మామూలుగా జరిగిపోతుంది. మరి కానీ కొత్త దానికోసం ఎక్కడుంది కొత్త? ఎవడైనా క్రీస్తు అందుంటే నూతన సృష్టి. మరి రెండు స్వభావాల మధ్య మనం ఊగిసలాడుతున్నాం, స్ట్రగుల్ ఉంటుంది. ఆదాము ప్రాచీన స్వభావం ఉంది, క్రీస్తులో మన కొత్త స్వభావం. ఈ రెండింటికి పోరాటమే. మారుమనసు ద్వారా క్రీస్తు రక్తంలో కడుగబడి కొత్త స్వభావాన్ని పొందుకుంటాం. కడపటి ఆదాము మొదటి ఆదాముకు ఎప్పుడూ పోరాటమే. ప్రాచీన స్వభావము సులువు వేయబడి క్రీస్తుని ధరించుకోవాలి. క్రీస్తు లక్షణాలు ధరించుకోవడం అంటే అన్ని విషయాల్లో రెండు మాటలు గుర్తుపెట్టుకోవాలి. క్రీస్తు వలె ప్రేమ కలిగి సత్యం చెప్పుచూ అన్ని విషయాల్లో క్రీస్తులాగా ఎదగాలి. కొత్త సంవత్సరంలో మరింత మరి మరి ఆశీర్వాదకరంగా ఆధ్యాత్మిక జీవితంలో ఎదగాలి. అప్పుడే లోకానికి లోకాశలకు దూరం అయిపోతాం మనం. ఈ విధంగా మరి ఒక చిన్న ఉదాహరణ మనకి ప్రభు చెప్పాడు. క్రీస్తు స్వయంగా చెప్పింది ఏంటంటే, ఎంత చక్కటి మర్మ మర్మాలతో కూడి చెప్తారండి క్రీస్తు. లూకా పదమూడు ఆరు తొమ్మిదిలో ఆయన అంజూరపు చెట్టు ద్రాక్ష వనంలో అంజూరపు చెట్టు ఒక్కటి, అది నువ్వు నేనే నాటాడు. ఆ నాటింది మరి తండ్రి. ఆ దేవుడు దాని పండ్లు వెతకాలని వస్తే ఫలాలు లేవు. తోటమాలి ఎవరు? క్రీస్తు. అయ్యా క్రీస్తు విన విన్న విన్నపం మరి యజమానికి చెప్తాడు కదా, మరి వస్తారని అంటారంట ఇంగ్లీష్లో. ఈ సంవత్సరం కూడా ఉండనేమో, అది డిసెంబర్ ముప్పై ఒకటి క్రీస్తు మన కోసం విజ్ఞాపన చేశాడు కాబట్టి ఫస్ట్ ఎదుర్కొందాం, అది గుర్తుపెట్టుకుందాం, స్తుతిద్దాం. మరి తండ్రిని వేడుకుంటున్నాడు. మరి ఎవరిని ప్రభావితం చేయని జీవితం జీవిస్తున్నామేమో జ్ఞాపకం చేసుకుందాం. ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు నిష్ఫలంగా ఉంది, నరికిపో నరికేసేద్దాం అన్నాడు. మరి తోటమాలి యజమానికి ఈ సంవత్సరం కూడా ఉండదేమో. ఈ కొత్త సంవత్సరం మనకి దయాకిరీటంగా ఇచ్చారండి. చుట్టూ ఎరువుని తవ్వుతా, కష్టపడతా, అనే ఎంతో ఎన్నో బోధలు నేర్పిస్తా, ప్రార్థనా వాతావరణాలు ఇస్తా, వాళ్ళని హెచ్చరిస్తా అని క్రీస్తు మనని మన పక్షంగా విజ్ఞాపన చేస్తున్నాడని గుర్తుపెట్టుకుందాం. మళ్ళీ చేస్తా అన్నాడు. అయితే విజ్ఞాపన చేసిన క్రీస్తు మాని తెలియపడుతుంది. మరి కాపుకు రావాలంటే మూడేళ్ల దాకా పండు పంట రాదండి. అసలు విపరీతంగా పండుద్దంట అన్ని అంజూరపు చెట్లు. అయితే కాపు రావాలంటే మూడు మూడు సంవత్సరాలు నిండిపోయాక నాలుగో ఏడు వచ్చాడు, ఐదో ఏడు వచ్చాడు, ఆరో ఏడు కూడా వచ్చాడు. అక్కడ కూడా లేకపోయేటప్పటికీ ఇంకా నరికేద్దాం నరికేద్దామని ఓర్పు చేసి మరి తోట యజమానితో చెప్తాడనమాట. ఆ భూమి వ్యర్థమైపోతుందని చెప్తాడు. మనం వల్ల ఏ ప్రభావితం చేయటం లేదు, ఎవరిని సాక్ష్యం ఇవ్వటం లేదు, ఆత్మీయంగా నిలబట్టలేదు అని ప్రభు మనల్ని చూస్తున్నాడు. అయితే ఏడవ సంవత్సరం అది కృపకాలం, ఆ భక్తి విశ్వాసంలో పరిపూర్ణత ఎదగాలి. రెండో కొరింథీ తొమ్మిది పదిహేనులో మరి పౌలు కూడా ఎప్పుడు చెప్తాడు, మరి ఎన్నో వరాలు మనకి ఇచ్చాడు, ఎన్నో తలాంతులను వాడుకోవాలి మనం, యజమాని దయగలవాడని కనిపెట్టుకోవాలి మనం. ఆయన ఇంకనూ కనిపెట్టి మనల్ని ఫలించాలని చూస్తున్న ఆ దయను బట్టి మరి ఒక సంవత్సరం స్పేర్ చేస్తాడంటే క్షమించినట్టే కదా. ఈ ఈ చెట్టుకి ఏ చెట్టు సాటి రాదట. ఋతువులలో అన్ని కల అంజూరపు చెట్లు ఫలి ఫలితాన్ని ఇస్తుంది. అది పది పది నెలల కా పది నెలల కాలంలో అట టెన్ మంత్స్లో మూడు కాపులు ఇస్తుందట. ఈ చెట్టుకి ఇవ్వబడిన సంవత్సరాలు మూడు ప్లస్ నాలుగు ఐదు ఆరు అంటే ఆరు సంవత్సరాలు ఇచ్చేసాడు. ఏడో సంవత్సరంలోనే మనకి ఇక్కడ ఫలితం లేకపోయేటప్పటికి మన బతిలాడుకుంటే మరి క్షమించాడని గమనించుకుందాం. మనం స్పేర్ చేశాడు ఈ సంవత్సరం. మనం స్పేర్ అంటే ఇక్కడ మనం అంటే మర్సీ టైంలో ఉన్నాం మనం, మరి కృపాకాలంలో ఉన్నాం. మంచి వార్త ఏంటంటే కృపగలవాడు, క్షమించుటకు క్రీస్తు సిద్ధ మనసు గలవాడు, దయాదాక్షిణ్య పూర్ణుడు, మరొక సంవత్సరం అవకాశం ఇచ్చాడు. దుర్వార్త ఏంటంటే ఆయన సహవాస ఆయన సహనానికి హద్దుంది. ఆ హద్దు దాటిపోతే ఇంకా ఎవరు ఏం చేయలేరు. అటు దయా ప్రేమకు మరి అర్హులంగా ఉండి శ్రద్ధ తీసుకొని మనం ఏపుగా ఎదిగి మంచి ఫలాలనిచ్చి మరి యజమానికి మరి తృప్తికరమైన, తోటమాలికి తృప్తికరమైన జీవితాన్ని కొత్త సంవత్సరంలో జీవించడానికి కొత్త మనసుతో కొత్త దీవెనలతో ముందుకు సాగుదాం. ఇది నాన్న నేను చాలా ఒక వెబ్సైట్లో నేను హతసాక్షుల జీవితాన్ని చూస్తున్నప్పుడు నేను ఎంతో ఎగ్జైట్ అయిపోయానండి. ఆ బ్లాండినా గురించి మా స్కూల్ స్కూల్లో టీచర్ గారి పేరు కూడా బ్లాండినా, కానీ ఆవిడ జీవితం నాకు తెలియదు. కానీ ఈరోజు నేను ఆ బ్లాండినా గురించి చదివినప్పుడు చాలా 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 ప్రభావితం అయ్యాను. మన బైబిల్లో ప్రాముఖ్యత పొందిన హతసాక్షుల స్టెఫన్ ఒకరు కదా. అపోస్తలుల ఏడు ఏడులో ధైర్యంగా క్రీస్తు గురించి మరి స్వకీయులు మరి చంపారు ఆయనకి అనే ద్వేషంతో భయంకరంగా రాళ్లతో కొట్టి చంపదలిచారు. పరలోకంలో ఆ మహిమను కళ్ళారా చూసి ఆ రాళ్ల దెబ్బలు సహిస్తూ గడిపాడు. క్రీస్తు సిలువలో పలికిన మాటలు అనుకరిస్తూ వీరేం చేస్తారో తెలియదు, క్షమించమన్నాడు. అట్లే ఆది సంఘంలో ఎందరో క్రీస్తును ప్రకటిస్తూనే హతసాక్షులయ్యారు. ప్రభు కొరకు విశ్వాసంతో ధైర్యంగా స్థిరంగా నిలబడ్డారు. అయితే స్టెఫను ఇక్కడ కన్ను మూస్తే పరలోకంలో కళ్ళు తెరుస్తానని అచంచల విశ్వాసంతోనే తన హతసాక్షి అయ్యాడు. మరి క్రీస్తు శకము నూట అరవై రెండో సంవత్సరంలో మరి బ్లాండినా గారు జన్మించారు. బాల్యం గురించి వివరాలు ఏం లేవు, కానీ ఆమె ఒక బానిస, యజమాని ఒక క్రైస్తవుడు. ఆ క్రైస్తవుడు యొక్క మరి ఇంట్లో పనిచేయడం వల్ల ఈవిడ మంచి విశ్వాసిగా ఆ ప్రభు నమ్ముకుంది. బానిసలకేమో స్వతంత్రం ఉండదు. మరి క్రైస్తవులు నరమాంస భక్షకులు, రక్తం తాగేవాళ్ళు అని దురభిప్రాయం ఉండేది. ఏంటంటే క్రీస్తు చెప్పిన మాట ఏంటి? నా శరీరము నన్ను మీరు తినండి, నా రక్తము తాగండి అని చెప్తే అది అది ఈ మాటగా తీసుకొని అపార్థాలు తీసుకొని వాళ్ళని చాలా హింసించారు. క్రీస్తు జీవితాన్ని జ్ఞాపకం చేసుకొని రొట్టి ద్రాక్షారసం సేవించుట పరిపాటి కదా, అయితే నా శరీరము రొట్టి నా రక్తమని దీవించి స్వీకరించినప్పుడు అపార్థం చేసుకొని దుష్ట దుష్ప్రచారం చేశారు. మరి మరి ఒకరినొకరు అందరూ కూడా సోదరి సోదరి అని చెప్పుకుంటాం వల్ల అలా చెప్పుకుంటూ వ్యభిచారం చేస్తారు క్రైస్తవులను కూడా చెప్పుకున్నారట. ఆ రకంగా కూడా వాళ్ళు చాలా హింసలకు గురి చేశారు. క్రైస్తవులు విగ్రహారాధన చెయ్యరు కదా, ఒక రాజు విగ్రహాన్ని పెట్టి నాకే మొక్కండి అని చెప్పే అనుభవాలు అక్కడ కూడా మనకి ఆ దానియేలు టైంలో, షడ్రక మేషాకు టైంలో కూడా అది ఉండేది కదా. అలా ఆది అపోస్తులు కూడా ఆది ఆది సంఘాల్లో కూడా ఇలా ఉండేది అనమాట. అయితే సాధు ఒక మాట చెప్పాడు, క్రైస్తవులు గంధపు చెక్కల వంటి వారట, వాళ్ళు నరికే వారికి సైతము సువాసన వెదజల్లే మంచి సహనం చూపించగలరు, తిరిగి హాని చేయరు అని చెప్పాడు ఆయన. ఆ రోజు ఈ ఆ రోజుల్లో హతసాక్షుల రక్తము విత్తనాలుగా మొలకెత్తి గొప్ప పంటగా ఎంతో విస్తరించారు వాళ్ళందరూ క్రైస్తవ్యం. నూట డెబ్బై నూట డెబ్బై ఏడు క్రీస్తకము మార్కస్ రాజు క్రైస్తవులను బంధించి బ్లాండినాను కూడా మరి పదిహేను సంవత్సరాల వయసు ఉందంట అప్పుడు ఆవిడకి. సైనికులు చిత్రహింసలు పాలు చేయడానికి అలౌ చేశాడు. ఆ రీతిగా క్రైస్తవాన్ని వదిలిపెట్టే వదిలిపెడతావా లేదా అని చెప్పి తన్ని ఎన్ని రకాల హింసలు పెట్టారంటే అన్ని హింసలు పెట్టినా ఆవిడ మరణించలేదండి. చివరికి మరి ఏం చేశారో చూద్దాం. ఆమె క్రీస్తుని వదులుకోలేదు. అయితే అప్పుడు ఒకరోజు ఫ్రాన్స్ లో ఒక థియేటర్ దగ్గర ఒక కర్రకు వేలాడదీసి కుక్కమన కత్తితో వీపున దున్నారటండి. ఆ ఫోటో కూడా పెట్టారండి. మాంసం శరీరం నుండి ముక్క ముక్కలుగా రాలిపడ్డాయంట. అప్పటికే ఆమె క్రీస్తును వదులుకోలేనని బాధపడుతూ కూడా పలికిందట. ఆ ఆకలితోనున్న సింహాలను వదిలిపెట్టారట రెండవదిగా. అదేంటో ఆ సింహాలట ఆ తినటానికి ముందుకు కూడా రాలేదటండి. ప్రభు ఆ సింహపు ఆ దానియేలు దగ్గర నోరు మూయించినట్టుగా బ్లాండినాన్ని హాని చేయకుండా మూయించేశారనమాట. అందరూ ఆశ్చర్యపడిపోయారట. మళ్ళీ తను తీసుకెళ్ళిపోయి చెరసాల్లో వేసేసారట. మళ్ళీ రెండోసారి ఆ చెరసాల్లో అప్పుడు తొంభ అదే టైంలో ఆవిడ చూస్తూ ఉండగానే తొంభై రెండు సంవత్సరాల క్రైస్తవ విశ్వాసిని క్రీస్తు నమ్మినందుకు ఎర్రగా కాలిన ఇనప కుర్చీలో కూర్చోబెట్టేసేటప్పటికి ఉడికిపోయి కాలిపోయాడటండి ఆయన. కాలిపోయి కాలిపోయి ఆయన ఆ అమ్మాయి ముందే బ్లైండ్ ముందే చనిపోయాడు. ఉడుకుతున్న విశ్వాసం మాత్రం మార్చుకోలేదు. ఆ ఆయన అలా చనిపోయినందుకు తను ఇంకా ధైర్యం తెచ్చుకుంది. తను మరి క్రీస్తును హత్తుకుని ఆయన సహించినట్టే బ్లైండినా కూడా చెరసాల్లో ఉంటూ మరి ఒక్కొక్కరిని కాల్చటం, సింహాలు కరెగా వేయడం, మరి ఇనప కుర్చీల్లో వేయడం, ఇవన్నీ చిత్రహింసలు చేస్తూనే ఉన్నారు. అది కూడా రాజులు జనాలందరూ నవ్వుతూ ఎగతాళిగా చేసే టైంలో ఇక్కడ మధ్య స్థలంలో సింహాలకు వాళ్ళు ఎరేయడం జరిగిందనమాట. కొందరేమో చిరచ్ఛేదం చేసి చంపేవాళ్ళట. కొందరిని ప్రజలకు మరి వాళ్ళకి వేడుకగా ఉండేదట ఇలా ఇలా హింసలు పట్టడం. అదేంటో పైశాచిక ఆనందం. చివరికి బ్లాండినావంతు వచ్చిందంటే ఇక్కడ. అయితే అప్పుడు ఏం చేశారు, ఈసారి రాజు మరి క్రైస్తవ్యాన్ని వదులుకోమని ఆ విగ్రహానికి మొక్కమని మళ్ళీ బలవంత పెట్టారట. బ్లాండినా నేను క్రైస్తవురాలను, నా విశ్వాసం వదులుకోను అని ఖచ్చితంగా ధైర్యంగా పలికిందంట. అప్పుడు ఆగ్రహంతో ఎర్రగా ఆ కుర్చీలో కాలిపోయిన కుర్చీలో కూర్చోబెడితే అప్పుడు కూడా చావు రాలేదట. ఆమెను పెద్ద దున్నపోతు ముందుంచారట. అది కూడా కొమ్ములతో పొడిచి చంపాలని కోరారట. కానీ చివరికి అక్కడ కూడా ఆమె పొడిచినా సరే మరణించకుండా బ్రతికే ఉందంట. అంత బాధలో కూడా ప్రభువును స్తుతిస్తూనే ఉందట. అప్పుడు చివరికి ఒక సైనికుడు కత్తి తీసుకుని ఇంకా ఇది చచ్చేటట్లేదని ఆమెని పూర్తిగా పొడిచి పొడిచి చంపేశారటండి. అది అలా హతసాక్షి అయిపోయిందండి బ్లాండినా గారు. ఎన్ని హింసలకు గురైనా బ్లాండినా చనిపోవటకు చూపులందరికీ నిరాశ కలిగిందండి. ఎందుకంటే ఆ శ్రమలోనన్నా దేవుణ్ణి వదిలిపెట్టద్దేమో అని చూశారట. అలా వదిలిపెట్టకుండా స్ట్రాంగ్ గా ఉన్నందుకు వాళ్ళు నిరాశపడ్డారట. క్రీస్తు వదిలే వదిలివేయలేదని ఆసక్తితో చూసినందుకు వాళ్ళు నిరాశ పడ్డారట. బాధలో కేకలు వేసింది కానీ దేవుణ్ణే స్తుతిస్తూ ఉందట. ఆ బాధను భరించిందట. ఆమె చూపిన మొండి ధైర్యము, క్రీస్తుపై అచంచల ప్రేమ ఆమెలో భయం మిగిల్చి అందరిలో భయం కలిగించిందంట. ప్రజలు నిరాశతో నిష్క్రమించిపోయారట. ఆమె ఆనందంతో శ్రమ నుండి విముక్తి పొంది ఆమె అతిగా ప్రేమించిన క్రీస్తు సన్నిధి చేరిపోయి ప్రభు సన్నిధిలో ఆనందించడానికి మరణించింది. ఎక్కువగా స్తుతించట్లో లీనమైపోయిన బ్లాండినా ధన్యురాలు. ఆమె శాంతి శాశ్వతమైంది. నా శాంతి మీకు ఇస్తా, నా శాంతి మనకి మనకు కూడా దేవుడు గొప్ప శాంతి ఇచ్చేవాడు. ఇరుకులో, ఇబ్బందుల్లో, చిన్న చిన్న శ్రమలకు మనం ఓర్చుకోలేకపోతున్నాం. ఆవిడ శ్రమలు చూడండి. ఆ శాంతి, మన శాంతిని ఎవ్వరు దొంగిలించలేరు. బ్లాండినా దేవుడే మన దేవుడు కూడా. ఆమెకు తెలుసు నిత్యరాజ్యంలో స్థానం ఉంటుందని. మరి దేవుడు మరి మహిమలో మనల్ని నిలబెట్టుకోగల దేవుడు కాబట్టి ఆయన నామ మహిమార్థమే జీవించాలి. శోధనలు సహించడానికి సిద్ధపడదాం. ముందున్న పందెంలో ఓపికగా పరిగెత్తుదాం. దేవుడికే మరి సదా మహిమ కలిగేటట్టుగా మనం జీవిద్దాం.
అప్పుడు దేవుడు తప్పకుండా దీవిస్తాడు, శోభాతిశయంగా ఉంచుతాడు, మరి కిరీటాలు ఇస్తాడు, మనల్ని ఘనపరుస్తాడు. ఇట్టి నమ్మకంతో, ఇట్టి విశ్వాసంతో ముందుకు సాగుదాం. అట్టి కృప మనందరికీ దేవుడు అనుగ్రహించాలని ప్రార్థిస్తూ ముగిస్తున్నానండి. ఆమేన్.